ఈరోజే శనివారం, అలానే vaikunta ekadhashi కూడా. ఈ ఏకాదశిని మోక్ష ekadhashi, vaikunta ekadhashi, ముక్కోటి ekadhashi అని పిలుస్తూ ఉంటారు. ఈ ఒక్కొక్క పేర్ల వెనుక ఒక్కొక్క రకమైనటువంటి పురాణ కథలు ఉన్నవి. అయితే ఈ ekadhashi చాలా పవిత్రమైనటువంటిది. అన్ని ఏకాదశులతో పోలిస్తే ప్రత్యేకించి భక్తి శ్రద్ధతో పూజించే ekadhashi ఈ vaikunta ekadhashi అని చెప్పుకోవచ్చు. ఈ ekadhashi యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఉత్తర ద్వార దర్శనం. ముఖ్యంగా వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వార దర్శనాన్ని తప్పనిసరి భక్తులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకోవటం వల్ల మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు, బాధల నుండి విముక్తిని పొందుతాము అని పురాణాలు వివరిస్తున్నాయి. ఎందుకంటే పూర్వకాలంలో దేవతలను రాక్షసులు హింసిస్తున్న సమయంలో ఆ హింసను భరించలేక దేవతలంతా కూడా ఉత్తర ద్వారం నుండి స్వామివారిని కలిసి తమ యొక్క సమస్యలను వివరించినట్లు, ఆ సమస్యను వివరించిన వెంటనే స్వామివారు తమకు అంటే దేవతలకి రాక్షసుల బారి నుండి విముక్తిని కల్పించారు. అప్పటి నుండి ఈ ముక్కోటి ekadhashi రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోగలిగితే గనుక వారికి ఎలాంటి బాధలు ఉన్నా, వారిని ఏ దుష్టశక్తి ఏ సమస్యలు పట్టి పీడిస్తున్నా సరే వాటి నుండి విముక్తి కలుగుతుంది అని మన నమ్మకం. ఈ పరమ పవిత్రమైనటువంటి ముక్కోటి ekadhashi శనివారంతో కలిసి రావటం మరీ విశేషం. ఈ విశేషమైనటువంటి దినమున ratri పన్నెండు గంటలలోపు మీ gas stov kindha idi ఒక్కటి పెడితే చాలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ ekadhashi రోజున స్వామివారికి తులసీమాలను సమర్పించి రోజంతా ఉపవాస దీక్షను ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోటి ఏకాదశులు కూడా ఉపవాసం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. సకల దరిద్ర బాధలు పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ముక్కోటి ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం ఈ ekadhashi రోజున మురా అనే రాక్షసుడు మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడట. అందుకే అప్పటి నుండి ekadhashi రోజు అన్నం తినకుండా రోజంతా పాలు పండ్లతో మాత్రమే గడిపిన వారికి ఆ రాక్షసుల బాధ నుండి అంటే దుష్టశక్తుల ప్రభావం దుష్టశక్తుల ప్రభావం నుండి విముక్తి కలుగుతుంది అని పురాణ వచనం. అయితే ఈ మోక్షద ekadhashi రోజున స్వామివారిని అంటే ముఖ్యంగా వైష్ణవ ఆలయాలలో ఖచ్చితంగా ఉత్తర ద్వారాలు ఉంటాయి. ఆ ఉత్తర ద్వార దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు కేవలం ఈ vaikunta ekadhashi రోజు మాత్రమే. vaikunta ekadhashi రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. వారి బాధలు అన్నీ కూడా ఇట్టే తొలగిస్తారు స్వామివారు. అయితే ఈ పవిత్రమైన దినమున ఉపవాసం పాటించిన స్వామివారి నామస్మరణ చేసిన, తులసీమాలను స్వామివారికి అర్పించిన, కర్పూరంతో లక్ష్మీదేవికి హారతిని ఇచ్చిన, దక్షిణావృత శంఖంతో శబ్దం చేసినా సరే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దక్షిణావృత శంఖం అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. దక్షిణావృత శంఖంతో ఎవరైతే శంకు శబ్దం చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి సమేతంగా విష్ణుమూర్తి తిష్ట వేస్తారు అని పురాణాలు వివరిస్తున్నాయి. స్వామివారికి శంకు శబ్దం అంటే చాలా ఇష్టం. ఎవరైతే ekadhashi రోజుల్లో శంకు శబ్దం చేయరో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసించను అని విష్ణు పురాణంలో వివరించింది. అంతేకాదు, ఈరోజు స్వామివారు ముక్కోటి దేవతలతో గరుడ వాహనంపై శ్రీదేవి భూదేవి సమేతంగా భూలోకానికి విచ్చేసి ప్రజలకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. అంటే స్వామివారు మనకు కనిపించకపోయినా వారి యొక్క దివ్యమైన ఆశీస్సులతో తప్పనిసరి వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. వారు చేసే కొన్ని పనుల వల్ల ఈరోజు సాయంకాలాన సంధ్యాదీపాన్ని వెలిగించాలి. ఇంట్లో సువాసన భరితంగా ధూపం వేయాలి లేదా పచ్చకర్పూరాన్ని దీపంలో వేసి వెలిగించాలి. ఈరోజు కేవలం రాగి చెట్టుని తాకి రావటం వల్ల ఎన్నో జన్మాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. తమలపాకుపై దీపాన్ని వెలిగించిన ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు ఎవరైనా ఆడవారు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపును వేసుకుని చేయటం వల్ల ఏడు జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈరోజు పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఈ పవిత్రమైన దినమున మరి gas stov kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. gas stov అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. gas stov పై వంటలు మనం చేసే సమయంలో కొన్నిసార్లు వంటలు రుచిగా ఉండవు. ఎందుకంటే చాలామంది gas stov వెనకాల ఉన్న గోడను శుభ్రంగా ఉంచుకోరు. gas stov దగ్గర వాడే మసిగుడ్డను ఉతకరు. గ్యాస్ స్టవ్ని కడిగి శుచిగా లేకుండానే వంటలు ప్రారంభిస్తారు. అలాంటి సమయంలో దైవానుగ్రహం తగ్గి దుష్టశక్తి అనుగ్రహం పెరుగుతుంది. కాబట్టి ఈ దుష్టశక్తుల అనుగ్రహం తగ్గి దైవానుగ్రహం పెరగాలి అంటే గా gas stov వెనకాల ఉన్న గోడని శుభ్రం చేసుకోవాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను రెండు రోజులకు ఒక్కసారైనా ఉతకాలి. అలా ఉతకటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అతి సులువుగా కలుగుతుంది. కాబట్టి గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ పవిత్రంగా ఉంచుకోవాలి. ఏదైనా పూజా సమయంలో పూజకు సంబంధించిన నైవేద్యాలు వండే సమయంలో తప్పనిసరి గ్యాస్ స్టవ్ని కడిగి పసుపు కుంకుమను పెట్టి ఆ తరువాత నైవేద్యాలను ప్రిపేర్ చేయాలి. అలా చేస్తే దైవం యొక్క అనుగ్రహం మరింత ఎక్కువగా మరింత సులభంగా లభిస్తుంది. ఇక మనం వండే వంటలకి కూడా రుచి పెరుగుతుంది. gas stov సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి పూర్వకాలంలో పెద్దవాళ్ళు కట్టెల పొయ్యిని వాడినా ఆవు పేడతో అలికి అందంగా ముగ్గులు పెట్టి వంటను ప్రారంభించేవారు. అందుకే వారి వంటల్లో రుచి ఎక్కువ, వారు చేసే పనిలో కూడా శుచి కూడా ఎక్కువగానే ఉండేది. అందుకే అప్పట్లో ధనధాన్యాలకి లోటు లేకుండా ఉంచేవారు. అయితే మరి ఈరోజు రాత్రి gas stov kindha ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక రాగి లేదా ఇత్తడి లేదా స్టీల్ ప్లేట్ని తీసుకోండి. అందులో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని వెయ్యండి. అందులోనే ఒక టీ స్పూన్ అంతా పసుపుని వెయ్యండి. అలానే అందులో కొన్ని నీళ్లను పొయ్యండి. ఈ ఉప్పు ఉప్పు నీరు అనేది మన చుట్టూ ఉండే చెడును తొలగించి దైవశక్తిని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ మూడు పదార్థాలు కలిపి మనం gas stov kindha పెట్టడం వల్ల నీరు పంచభూతాలలో ఒకటి, పసుపు దైవానుగ్రహం కలిగినటువంటిది, దైవానికి ఎంతో ఇష్టం, ఉప్పు లక్ష్మీదేవికి మహాప్రీతికరం, ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ మూడు వస్తువులను కలిపి gas stov kindha పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న చెడుని గ్రహించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలగజేస్తుంది. అంతేకాదు, ఈ విధంగా పరిహారం అనేది రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. అందరూ పడుకున్నాక రహస్యంగా చేస్తే ఫలితం మరింత గొప్ప స్థాయిలో ఉంటుంది. అలానే మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక ఆ నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా ఈరోజు చేయటం వల్ల ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు తప్పనిసరి పొందగలుగుతారు.